కనుకనే దేవుని యొక్క విధానములో ఆ సేవకుని మీది కంట దేవుడు తన ఆత్మని పంపిస్తాడు. ఏంటంటే ఆ విషయాలు అని ఆలోచన చేస్తున్నప్పుడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చదువుకుందాం చూడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఇరవయో మొదటి అధ్యాయం ఇరవయో వచనంలో ఉన్నటువంటి మాటను మనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవయో వచనంలో ఉన్నటువంటి విషయాన్ని చదువుకుందాం. నేను మిగులు అపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలనను ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరుగుదును. దేవుని యొక్క వాక్య భాగములో నేను మిగులు అపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలన ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించుచున్నదని నేను ఎరుగుదును అంటున్నాడు. కనుక దేవుని యొక్క బిడ్డలమైనటువంటి వారము పౌలు గారు చెప్తున్నటువంటి విషయం ఇది. ఏమని చెప్తున్నాడు పౌలు గారి విషయాన్ని ఆలోచన చేస్తే, నేను మిగులు అపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలన ఆ ప్రకటన నాకు రక్షణార్థంగా పరిణమించుచున్నది. అంటే విశ్వాసులు చేసేటువంటి ప్రార్థన వలనంట పౌలు గారికి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆత్మ సమృద్ధిగా వచ్చిందంటాడు. కనుకనే విశ్వాసులు అనబడినటువంటి వారు సేవకుని నిమిత్తం ప్రార్థన చేయాలి. దేవా, మా సేవకుడున్నాడు నాయన, ఆ సేవకుని కోసం మీరు కృప చూపండి. ఆ సేవకుని యొక్క అవసరతలు ఏమున్నాయో, ఆ సేవకుని యొక్క అక్కరలు ఏమున్నాయో, ఆ సేవకుని ఎలాంటి స్థితిలో ఉన్నాడో ప్రభువా, అతని మీరు కావలసిన ఆత్మను కూడా మీరు అనుగ్రహించండి. మాకు లోతైన విషయాలు చెప్పడానికి, మమ్మల్ని భక్తిలో నడిపించడానికి కావలసిన సహాయం దయచేయమని చెప్పి ప్రార్థన చేయాలి. అప్పుడు ఆత్మీయతలో నడిపించే విషయంలో, భక్తిలో నడిపించే విషయంలో, దేవుని విషయాలు తెలుసుకొని వాళ్ళకి తెలియపరిచే విషయంలో విశ్వాసులు ఆ విధమైన ఆత్మను సమకూర్చమని పౌలు గారి గురించి ప్రార్థన చేస్తే ఆయనకి దేవుడు ఆ విధంగా అనుగ్రహించాడు. మనము కూడా అలాంటి విషయంలో ముందుకు వెళుతున్నప్పుడు లేక ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు కూడా మనల్ని నడిపిస్తున్నటువంటి సేవకుడికి ఆ విధంగా అనుగ్రహిస్తాడు. తద్వారా మనకు కలిగే లాభం ఏమిటని ఆలోచన చేస్తే దేవుడు భక్తి జీవితంలో మనల్ని నడిపిస్తాడు, దేవుడు తోడై ఉంటాడనేటువంటి విషయాన్ని మన ఈ విషయాలను గమనించాలి. సేవకుడు నిండైనటువంటి ఆత్మచేత నింపబడితే భక్తి కొదవ ఉండదు.
బియ్యపురములో నిండా బియ్యం ఉన్నంతకాలం మనకి ఇబ్బంది లేదు, అడుక్కుపోయినప్పుడే ఇబ్బంది వచ్చింది. అలాగనే సేవకుడు దేవుని ఆత్మచేత నిండుగా నింపబడినప్పుడు ఏ కొదవ ఎల్తులేని సమయం అంతా ఉన్నప్పుడు కూడా మనం ఎలాంటి భయపడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే దేవుడు సహాయం సమృద్ధిగా ఉంటుంది. దేవుడు ఎప్పుడు ఏమి కావాలో ఆ విషయాలు మనకి తెలియపరుస్తుంటాడు. కనుక సేవకుని కోసం ప్రార్థన చేస్తే యేసుక్రీస్తు ప్రభు వారి ఆత్మంట ఆయన మీద సమృద్ధిగా ఉంటుందని చెప్పి పౌలు గారి విషయాలు చెప్పాడు. అలాగని చూస్తున్నప్పుడు మత్తయి సువార్తలో ఆరాధ్య ఆరో వచనంలో ఒక ప్రార్థన ఉంటుంది. అదేమిటంటే రహస్య ప్రార్థన అంటాడు. ఆ రహస్య ప్రార్థన ఏమిటంటే, నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అన్నాడు. కనుకనే వీధి మూలలో కానీ శబ్ద యంత్రాలు పెట్టి కానీ పది మందికి తెలిసేటట్టుగా చేసింది గాల్లో దూళ్ళలాగా ఎగిరిపోతుంది. పని అవ్వాలి, అది మేలు కలగాలి, ఆశీర్వాదం రావాలి అనేటువంటి ఆశ ఆలోచన కలిగిన వారమైతే నువ్వు రహస్యమందు చేసేటువంటి ప్రార్థన ప్రభు ఆలకిస్తాడు. నీ ఇంటిలో నువ్వు ఒంటరిగా కూర్చొని నువ్వు ప్రత్యేకించి నువ్వు ప్రభుతో మాట్లాడాలి, నీ పరిస్థితి గురించి చెప్పుకోవాలి. మనం అవిధేయతలుంటే వాటిని ఒప్పుకోవాలి, సరి చేసుకోవాలి. నీకు నువ్వు దేవునికి ఉన్న అడ్డమైనటువంటి దోషములు అడ్డముగా వచ్చింది అంటాడు. వాటిని పరిష్కరించినప్పుడు, వాటిని తీసివేసినప్పుడు నువ్వు చేసిన ప్రార్థన దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. అందుకని నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. కనుక మనం ఈ విషయాలను గమనించాలి. ఎప్పుడైనా సరే గంభీరమైనటువంటి ప్రార్థనలు, గంభీరమైనటువంటి విధానాలు కరెక్ట్ కాదు. అవి ఎందుకు కరెక్ట్ కాదని ఆలోచన చేస్తే, దేవుడు వినాలంటే రహస్యమందే చేయాలి. దేవుడు కాదు మనుషులు వినాలంటే బహిరంగంగా చేయాలి. మనుషులు వినటం వల్ల మనకు కలిగే లాభం ఏమీ లేదు. దేవుడు వినటం వల్ల మనకు కలిగే లాభము చాలా ఉంది. కనుక మన వ్యక్తిగత అవస్థలో ఒకరు చెప్పుకోక్కర్లేదు, మనకున్న ప్రతి పరిస్థితి ఎవరికో చెప్పుకోక్కర్లేదు. కానీ సృష్టికర్త అయినటువంటి దేవుని దగ్గర రహస్యమందు నేను చేయబడినటువంటి, నేను మీరు చేయబడిన ప్రార్థన ఖచ్చితంగా ప్రభు ఆలకిస్తాడు. అది ఏ విషయమైనా కావచ్చు. ఉదాహరణకి హన్నా చేసింది ప్రార్థన. ఎవరికి ఇద్దరి దగ్గర కూర్చున్నాడు, కుర్చీ వేసుకొని ఏలీ గారు కూర్చున్నా కూడా, ఏలీ గారు కూర్చున్నప్పుడు ఆయనకి కూడా వినపడలేదు. ఆమె ఇంకో కోణంలో ఆలోచన చేసి ఆమెని అవమానపరిచే విధంగా ఆయన మధ్యతో సేవించామని చెప్పి మాట్లాడాడు. కనుక పనికిదాలను పనికిమాలిన దానికి నువ్వు నన్ను ఎంచవద్దని చెప్పి ఆమె మాట్లాడింది. ఆ సమయంలో ఆయన గ్రహించి, నువ్వు దేవుని చేసిన మనవి ఎన్నాడు, ఖచ్చితంగా నువ్వు అడిగింది దయచేస్తాడని చెప్పాడు. కనుక రహస్యమందు మనకు ఉండాలి. కనుక నీ రోజుల్లో రహస్యాలు లేవు దేవుని దగ్గర. గంభీరమైన ప్రార్థన లేకపోతే శోకండాలు పెట్టి ఏడవటం, ఆ ఏడవటం కూడా దేవుడికి వినసొంపుగా ఉండాలి. హన్నా ఏడ్చింది, అది ఎవరు విన్నారు? దేవుడు విన్నారు. మనోదుఖము తన ఆత్మను కుమ్మరించుకుంది, కుమిలిపోతుంది, పెదాలు కదులుతున్నాయి, కానీ శబ్దం రాల బయటికి. ఈ రోజులు అలాంటి ప్రార్థన చేయగలిగిన వారు నూటికి ఒక్కరు కూడా లేరు. కారణం ఏంటంటే మనం కాస్త కూస్త చేసే ప్రార్థన వినాలి. వాళ్ళు అమ్మో ఎంత ప్రార్థన చేస్తున్నాడో, ఎంత ప్రార్థన చేస్తున్నాడో అని చెప్పుకోవాలనేటువంటి ఒక తెలియనటువంటి అహం అనేటువంటిది లోపల పనిచేస్తుంటుంది. కనుకనే మన ప్రార్థనకు సరైన జవాబు రాదు, సరైన కార్యాలు జరగవు. కనుక మనం ఎప్పుడు కూడా రహస్యమందు దేవుడికే తెలియాలి. నన్ను ఎవరో మెచ్చుకోవాల్సిన అవసరం లేదు, దేవుడు నన్ను మెచ్చుకోవాలి. మనకున్న బాధంతా కూడా దేవుని దగ్గర చెప్పుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆ ప్రార్థన ఆలకించి గొప్పగా కృప చూపి సహాయం చేస్తాడు. కనుక ఈ చిన్న మాటలు ప్రభు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీకే వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గడిచిన కాలమంతా మీరు తోడుగున్నారు దేవా, మీకే వందనాలు తండ్రి. ఈ సమయం ముందు కొద్ది నిమిషాల ప్రార్థన గురించి మేము మాట్లాడుకోవడం జరిగింది. వాతావరణం బాగాలేదు, విపరీతమైన వర్షం, కరెంటు నాయన సరిగా లేదు ప్రభు, నెట్వర్క్ సిస్టమ్ కూడా పనిచేయట్లేదు. కనుక తండ్రి, అయితే ఎవరో ఒకరు వింటారని ఆశ దాన్ని బట్టి ఇచ్చాం, కానీ అది మధ్యలో ఆగిపోయిన సందర్భాలు. ఏదేమైనా తండ్రి ప్రభా, ఒక రెండు మాటలన్నా వారి వినుటకు మీరు ఎంతగానో కృప చూపినందుకు లైవ్లో అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆ రెండు ముక్కలాన్ని విన్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళని ఆశీర్వదించిన దేవా, ప్రతిఫలం అనుగ్రహించండి. వాళ్ళు ఉన్న అక్కర్లు ఏమిటో, అవసరత ఏమిటో లైవ్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని మీరు దీవించి ఆశీర్వదించిన దేవా. వర్షము ఇబ్బంది, విద్యుత్ కొరత ఇబ్బందికరంగా ఉన్నప్పుడు కూడా నాయన పెద్ద వయసు కలిగిన వారు, యవ్వన ప్రాయం కలిగిన వారిని సన్నిధిలోనికి వచ్చిండగా దేవా, అటు వారిని కూడా జ్ఞాపకం చేసుకుని నాయన మీరే కృప చూపి సహాయం చేయండి, బలపరచండి దేవా. ఈ సమయం బట్టి మీరు ఇచ్చిన మాటలను బట్టి స్తోత్రములు. మీరే బలపరచండి, స్థిరపరచండి. అన్ని విషయాల్లో మీ నామన మహింకరంగా ఉన్నట్లుగా మీరే కృప చూపి సహాయం చేసి దీవించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.